మొన్న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్ ఫలితాలు అనేవి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అనేది అధికారంలోకి రావడం జరిగింది. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ, ఎక్కడ కూడా సభలు సమావేశంలో కానీ ప్రతి దగ్గర కూడా ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డీఎస్సీ పైన పెడతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. చేసిన తర్వాత మొదటి సంతకం మెగా డీఎస్సీ పైన పెట్టడం జరిగింది. పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డీఎస్సీ చంద్రబాబు నాయుడు గారు అనుకున్న మాటకి అనుకున్నట్టు మరి ఈరోజు నోటిఫికేషను మొదటి సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న ముప్పై లక్షల మంది నిరుద్యోగులు అందరూ కూడా తరపున మా వైపు నుంచి, మా నిరుద్యోగుల వైపు నుంచి ప్రత్యేకంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను సార్. అనుకున్న మాట అనుకున్నట్టు ఈరోజు మరి మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. గత ఐదేళ్ళు చూసినా కూడా రాష్ట్రంలో డిఎస్సి కానీ ఇతర సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏవి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా తీసిన దాఖలు కూడా లేవు. ఐదేళ్ళు నిరుద్యోగులు కాలయాపన చేసి ఎంతో కష్టపడినా కూడా ఫలించలేదు. ఎందుకంటే నోటిఫికేషన్ లేకపోవడం వల్ల చాలా చాలా ఒకవైపు డబ్బులు వేస్ట్ అయ్యేవి, ఒకవైపు కాలం వేస్ట్ అయింది తప్ప ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. ఈరోజు ఒక హామీ మీరు ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఈరోజు మెగా డిఎస్సి పైన తొలి సంతకం అన్నారు. మరి ఆ మెగా డిఎస్సి పైన తొలి సంతకం పెట్టినందుకు మీకు పేరు పేరున మా అందరి నిరుద్యోగుల తరపున మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.